ప్రభువునందు ప్రియులైన వారికి ఉదయకాలపు శుభాలు. నేటి దిన వాక్యముగా నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడు నుండి పదకొండు వచనాలు గమనిద్దాము. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవని ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును వారి దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్ ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకును వెళ్ళుటకును ఇశ్రాయేలు ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి తో తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, ఆయన, నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుణ్ణి సేవించెదరు. ఇక్కడ చదవబడినటువంటి వాక్య భాగాన్ని గనక మనం చూసినప్పుడు ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి దేవుని ఉద్దేశము బయలుపరచబడతా ఉంది. అయితే ఒక్కసారి మూడవ అధ్యాయం మొదటి వచనం నుండి గమనిస్తూ ఉన్నప్పుడు మోషే గారు తన మామ అయినటువంటి యిత్రో గారి యొక్క గొర్రెల మందను మేపుతూ ఒక మండుచున్న పొద యొద్దకు వచ్చినప్పుడు దేవుడు అక్కడ వారికి దర్శనమిచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారి మధ్యన జరుగుతున్నటువంటి సంభాషణ ఇది. ఆ సంభాషణలో అక్కడికి ఆ ప్రాంతానికి దేవుడు ఎందుకు వచ్చి ఉన్నాడో, అక్కడ ఏమి జరుగుతుందో అన్న విషయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు మోషే గారికి. దేవుడి నామాల్లో ఉన్నటువంటి మరొక పేరు, దేవునికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పేర్లలో తన యాట్రిబ్యూట్స్లో తనకున్న పేరు దహించు అగ్ని. దహించు అగ్ని అయినటువంటి దేవుడు తనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. దేవుడు బలశౌర్యం కలిగిన వాడు, సమస్తాన్ని జరిగించగలిగిన వాడు. సమస్తమైన మస్టును కాల్చివేసేది అగ్ని, సమస్తమైన చెడును తుడిచిపెట్టేసేది అగ్ని. అయితే ఇక్కడ అగ్ని దేవుడిగా చెప్పట్లేదు, కానీ అంతటి శౌర్యం కలిగిన వాడిని నేను అన్నటువంటి ఒక సత్యాన్ని మాత్రం బయలుపరుస్తూ ఉన్నాడు. బయలుపరుస్తూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నా జనుల మొరను నేను విన్నాను, నేను దిగి వచ్చి ఉన్నాను. దేవాది దేవుడే కార్యమును జరిగించడానికి దిగి వచ్చి ఉన్నాడు. దిగి వచ్చి ఉన్నటువంటి ఆ దేవుడు, ఆత్మస్వరూపి అయినటువంటి ఆ దేవుడు, ఆయన హస్తబలమునిచ్చి మానవుని గురించి మరొక మానవునికి అర్థమవుతుంది కాబట్టి ఆ మానవుని యొక్క తత్వాన్ని ఎరిగిన వాడుగా మరొక మానవుడు ఉంటాడు కాబట్టి ఆ ఆలోచన ప్రకారంగా వారిని నడిపించడానికి మరొక మానవుడు తనకు సాధనముగా కావాల్సి వచ్చింది. ఆ ప్రక్రియ, ఆ యొక్క ఉద్దేశం వచ్చినప్పుడు వారికి మోషే గారు అగుపించారు. మోషే గారితో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే గారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మోషే గారు అంటున్నటువంటి మాట మనం పదకొండవ వచనంలో చూస్తే, ఆ జనులను విడిపించుటకు, వారి యొద్దకు వెళ్ళుటకు, వారిని విడిపించుటకు నేను ఏ పాటి వాడును అంటా ఉన్నాడు. ఎందుకు మోషే గారికి ఈ యొక్క ఉద్దేశం వచ్చింది అంటే, మనం ఒక్కసారి పూర్వానికి వెళ్తే గనక ఫరో యొక్క కుటుంబంలో నుండి అతను ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఒక ఐగుప్తీయుడు ఒక హెబ్రీయుని హింసిస్తూ ఉన్నప్పుడు, వేదన పరుస్తూ ఉన్నప్పుడు తను ఏం చేశాడంటే, ఈ అన్యాయానికి గురవుతున్నటువంటి ఈ హెబ్రీయుని రక్షించడానికి అన్యాయం చేస్తున్న ఐగుప్తీయుని అంతమొందించాడు. అప్పుడు ఏమనుకున్నాడు తను అంటే, తన ప్రజల రక్షణ కొరకు తనను ఏర్పరచుకున్నాడు దేవుడు అని తనకు ఒక ఉద్దేశం కలిగింది. కానీ ఆ ఉద్దేశాన్ని ఆ ప్రజలు అంగీకరించినట్టుగా మనం చూడలేదు. ఎందుకంటే మరటి రో మరొక రోజున వెంటనే తను వెళ్తూ ఉన్నప్పుడు మరొకరు సొంత ప్రజలైన వారు, వారి యొక్క స సమూహమైన వారు గొడవ పడుతూ ఉన్నప్పుడు వారి మధ్యన వెళ్ళి తను ఏదో సర్ది చెప్పాలనుకుంటాడు. ఆ సమయంలో మా మీద తీర్పరిగా ఉంచ నిన్ను మా మీద తీర్పరిగా ఉంచిన వారు ఎవరు అని మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు అప్పుడు వారి ఉద్దేశము తనకు అర్థమైపోయింది, అంటే తన మాటను అంగీకరించరని. మనం జాగ్రత్తగా గమనించినప్పుడు సొంత వాళ్ళలో మనము ఎన్ని చెప్పినా వినరు. ఎందుకంటే సొంత ప్రజల మధ్యన ప్రవక్త వర్ధిల్లడన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకెంత జ్ఞానం ఉన్నా మన వారు ఏం చేస్తారంటే మనం చెప్పిన మాటని లక్ష్య పెట్టేవారిగా ఉండరు. కొన్నిసార్లు, అన్నిసార్లు అధికంగా ఏముందిలే మన మధ్యన ఉన్నవాడే మనవాడే అని అనుకుంటారు తప్ప, దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. తన జీవితం మారింది, జీవన విధానం మారింది, తన బ్రతుకు మారింది, తను చెప్పే మాటలో నిజాయితీ ఉందని నమ్మేవారు అతి తక్కువ మంది ఉంటారు. అలాంటి ఒక విధానం ఇక్కడ తనకు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ క్షణము అయ్యా మీరు నన్ను దర్శించారు, మీరు మాట్లాడుతూ ఉన్నారు, కానీ నా ప్రజలైన వారు నన్ను అంగీకరించరు అన్నటువంటి ఒక ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. ఇది సర్వసాధారణంగా ప్రతి మానవుని జీవితంలో జరిగే ఒక ప్రక్రియ. ఇందులో తప్పు పట్టడానికి ఏం లేదు, కానీ తన బలహీనతను తను చెప్పుకుంటా ఉన్నాడు. చెప్పుకుంటా ఉన్నప్పుడు ఇక్కడ ప్రభువు వారు ప్రత్యేకంగా లేదా దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేను నీకు తోడై ఉంటాను అని మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఒక్కసారి ఇక్కడ పెద్దలు, బోధకులు చాలామంది చెప్పినటువంటి ఒక సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుందాము. ఒక తండ్రి ఒక కుమారుడంట త్రోవన నడిచి వెళ్తా ఉన్నారంట.
ఒకరు చేయి పట్టుకొని ఒకరు నడిచి వెళ్తా ఉన్నారంట. వీధి కుక్కలు ఆ యొక్క బాలుడు ఎవరైతే బాలుడు ఉన్నాడో, తండ్రి ఆధీనంలో ఉన్న బాలుడు, ఆ బాలుడు ఆ కుక్కలు మరుగుతూ ఉన్నప్పుడు భయపడతా ఉన్నాడంట. భయపడతా ఉన్నప్పుడు ఆ తండ్రి ఏం చేశాడంటే ఆ బాలుని తీసుకొని భుజానికి ఎత్తుకున్నాడు. అంతవరకు ఆ కుక్కలకు భయపడినటువంటి ఆ బాలుడు తండ్రి భుజం మీదకి ఎక్కగానే ఆ కుక్క వైపు చూసి ఏలాడించి గద్దించాడంట. మరి అంతవరకు భయపడినటువంటి ఆ కుమారునికి, ఆ పసిపిల్లవానికి అంతటి ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఆ తండ్రి భుజాల మీదికి తను ఎక్కి ఉన్నాడు. ఇప్పుడు ఆ కుక్క తన దగ్గరికి రావాలంటే తన తండ్రిని దాటుకొని రావాలి. తన తండ్రి శక్తివంతుడు అని ఆ కుమారుడు, ఆ పిల్లవాడు గ్రహించి ఉన్నాడు. కనుక తన తండ్రి భుజాల మీద ఉన్నందుకు తను ధైర్యంగా గద్దించగలిగాడు. ఇక్కడ మోషే గారిని గమనిస్తూ ఉన్నప్పుడు మనకు ఒక విషయం అర్థం కావాలి. తనలో ఉన్నటువంటి సర్వసాధారణమైనటువంటి లక్షణము ఏమిటంటే తను తన ముందున్న జనాంగాన్ని చూసి, తన వారిని చూసి భయపడతా ఉన్నాడే కానీ తనకు తోడై ఉంటానన్న దేవుని శక్తిని గ్రహించలేనటువంటి ఒక అయోమయంలో ఉన్నాడు. ఎందుకంటే తను భయంలో ఉన్నాడు. భయంలో ఉన్నవారు కొన్నిసార్లు వారు ఏం చేస్తున్నారు వారు గ్రహించలేరు, వారు ఏం మాట్లాడుతున్నారో వారు గ్రహించుకోలేరు. ఇక్కడ మోషే గారిని తప్పు పట్టేంత సామర్థ్యము లేదా అంతటి భక్తి జీవితం మనది కాదు, కానీ సర్వసాధారణమైనటువంటి ఒక మానవునికి ఉండే లక్షణమే మోషే గారు కలిగి ఉన్నారు అన్నటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నప్పుడు మరొక మాట అంటాడు, మీకు సూచన చెప్తా ఉన్నాడు. ఇదిగో ఆ ప్రజలను తోడు తోడుకొని వచ్చిన తర్వాత ఏదైతే దేవుని పర్వతం ఉందో ఆ పర్వతానికి మీరు చేరుకుంటారు, అక్కడ మీరు సమకూర్చబడతారనమాట చెబుతా ఉన్నాడు. అయితే జాగ్రత్తగా గమనిస్తే మనం ఒక్కసారి చూసినప్పుడు యెషయా గ్రంథము యాభయో అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు ఒక మాటను చెప్పాడు. ఆ మాటని మనం చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు వారి యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తా ఉన్నాడు. అలసిన వాని అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అంటే ఇక్కడ అంటాడు, మనం అక్కడ చూసినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అని మాట్లాడుతూ ఆయన అంటాడు, కళ్ళు లేని వారిని కానీ, కాళ్ళు లేని వారిని కానీ, లేదా ఒక చెవు వినికిడి లేని వారిని కానీ అందరినీ పుట్టించిన వాడు ఎవడు? అందరినీ సృష్టించిన వాడు ఎవడు? అందరికీ మార్గదర్శి అయి ఉన్నవాడు ఎవడు? నేనే కదా నీకును తోడై ఉంటాను అంటాడు. అంటే నువ్వు శక్తి సామర్థ్యం లేనివాడు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ సమస్తము నేను నీకు పక్షాన ఉండి జరిగించువాడని అన్నటువంటి ఉద్దేశాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. ఆ రీతిగా ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు ఈ మాటలు సైతము ఆ యొక్క ఉద్దేశాన్ని బలపరిచేవిగా ఉన్నవి.
మనం ఒకసారి గమనించినప్పుడు ఒకసారి ఇర్మియా గ్రంథము తొమ్మిదో మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే అక్కడ రాయబడినటువంటి మాటని సైతము ఒకసారి గమనిద్దాము. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయానికి వచ్చి మొదటి అధ్యాయము మనము తొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దాము. అక్కడ అప్పుడు యెహోవా చేయి చాపి నా నోటిని ముట్టి ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలను ఉంచి ఉన్నాను, పెల్లగించుటకును విరగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను అని. ఇక్కడ మాట్లాడుతున్న సందర్భము తన భక్తులను ఆయన దర్శించిన ఆ క్షణము, ఆయన కలిగి ఉన్న ఉద్దేశాన్ని వారితో పంచుకుంటున్నటువంటి ఆ క్షణము. అదే రీతిగా అక్కడ వారు శరీరమును బట్టి వారు ఆయనకు స్వాస్థ్యమై ఉన్నారు, మనం విశ్వాసమును బట్టి దేవునికి కుమారులమై ఉన్నాము. అది మన భాగ్యము. అయితే మన పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. నీ కుటుంబాన్ని విడిపించాలని, నీ సంఘమును విడిపించాలని, నీ సమూహమును విడిపించాలని, నీ సమస్యలోని నిన్ను పైకి లేవనెత్తాలని ఆయన మన కొరకు దిగివచ్చి ఉన్నాడు. దిగివచ్చి ఉన్నప్పుడు ఆయన కార్యాన్ని తుదముట్టించడానికి, ఆయన కార్యాన్ని సాధించడానికి ఆయనకు ఒక సాధనం అవసరమై ఉంది. ఆ సాధనమై ఉన్నప్పుడు, అవసరమై ఉన్నప్పుడు నీ ఇంట్లో నుండి, నీ సంఘములో నుండి, నీ సమూహంలో నుండి, నీ యొక్క ప్రదేశము నుండి ప్రత్యేకముగా నిన్ను ఆయన పిలుస్తూ ఉన్నాడు. పిలిచి నిన్ను ఒక సమూహానికి నాయకుడిగా ముందు నడిపించాలనుకుంటా ఉన్నాడు. అయితే నీవు భయపడుతున్న భయమును వదిలేయమంటా ఉన్నాడు. ఎందుకో తెలుసా? దేవుడే నీకు తోడై ఉన్నాడు. దేవుడే నిన్ను తోడై ఉండి నడిపించాలనుకుంటా ఉన్నాడు. నీ శక్తి సామర్థ్యాలను కాదు, కానీ దేవుని యొక్క శక్తిని ఆధారం చేసి నిన్ను నడిపించాలనుకుంటా ఉన్నాడు. కాబట్టి నడిపించాలనుకుంటున్నటువంటి ఆ దేవునికి నిన్ను నీవుగా అప్పగించుకొని ఆయన చిత్తం నెరవేర్చుకు నెరవేర్చుటకు నీ హృదయాన్ని లేదా నీ మనసు ఆయన చేతిలో పెట్టు. ఆయనే నిన్ను యుద్ధ సన్నద్ధుడ చేసి ఆయన ముందుకు నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, మా రాజా యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయా, మీ చిత్తమును మా పట్ల నెరవేర్చండి ప్రభా. నాయనా తండ్రి ప్రభా, మీరు మాకు అనుగ్రహించిన పనిలో ప్రభా యుద్ధ సాధనములు తండ్రి ముందుకు సాగి ప్రభా మీ కార్యమును తుదముట్టించుటకు అయా తండ్రి నా మా జీవితాల్లో ప్రభా మేలును చూచుటకు అయా కృపను చూపమని, అయా మరొకసారి మీ సన్నిధిలోకి చేరవచ్చు వరకు మీ ఆత్మ మధ్య మా మధ్య నుంచి నడిపించమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.